Hi friends, welcome to the my channel. Udupi Srikrishna దేవాలయం ప్రశాంతమైన వాతావరణం, చుట్టూ ఆకట్టుకునే పరిసరాలు, ఎక్కడ చూసినా కృష్ణనామ స్మరణంతో మారిమోగే ఆలయము ఉడిపి శ్రీకృష్ణ దేవాలయం. శ్రీకృష్ణ ఆలయాల్లో ప్రధానంగా నాలుగు ఆలయాల గురించి చెప్పుకోవాలి. ఉత్తరప్రదేశ్లో ఉన్న మధురా నగరము, గుజరాత్ రాష్ట్రంలోని ద్వారకా, కేరళ రాష్ట్రంలోని గురువాయూరు, కర్ణాటక రాష్ట్రంలోని ఉడిపిలో ఉన్న కృష్ణా దేవాలయాలు. వీటిలో ఉడిపిలో ఉన్న శ్రీకృష్ణ దేవాలయానికి, అక్కడ కొలువు తీరిన కృష్ణయ్య విగ్రహానికి పెద్ద చరిత్రనే ఉంది. స్వయంగా రుక్మిణీదేవి విశ్వకర్మతో తయారు చేయించిన కృష్ణయ్య మూర్తి కొలువై ఉన్న ఆలయము ఉడిపిలో ఉంది. ఉడిపి క్షేత్రంలో కొలువై కృష్ణయ్య మూర్తికి ఎంతైతే చరిత్ర ఉందో ఆ పట్టణ పేరుకి కూడా అంతే చరిత్ర ఉంది. ఉడిపిలో కొలువై ఉన్న శ్రీకృష్ణుని చరిత్ర తెలుసుకునే ముందు ఆ క్షేత్రం పేరుకు ఉన్న చరిత్ర ఏమిటో తెలుసుకుందాం. ఈ క్షేత్రానికి గల పురాణ నామము రజిత పీఠపురము. పూర్వం రామభోజుడనే రాజు యజ్ఞం చేయడానికి అని భూమిని దున్నుతూ ఉన్నాడు. ఆ సందర్భంలో నాగలి తగిలి ఒక సర్పం మరణించింది. దాంతో సర్పదోషం కలుగుతుంది అని బాధపడుతున్న రామభోజుణ్ణి పరశురాముడు ఓదార్చి దానికి జరిగిన తప్పిదానికి పరిహారం చెప్పాడు. ఇక్కడ నాలుగు దిక్కుల నాలుగు నాగప్రతిమలు ప్రతిష్ఠ చేయమని చెప్పాడు. పరశురాముడు చెప్పినట్లుగా నాలుగు దిక్కుల నాలుగు వెండి పీఠాలను స్థాపించి వాటిపై నాగప్రతిష్ఠలను చేశాడు రామభోజుడు. ఆ విధంగా వెండి పీఠాలను కలిగిన ఆ స్థలము రజిత పీఠపురంగా ప్రసిద్ధి చెందింది. ఆ తర్వాత పరశురాముడు అనంతేశ్వరుడు అన్న పేరుతో ఓ లింగ రూపంలో ప్రత్యక్షమయ్యాడు అని మరొక కథనం కూడా ఉంది. మరొక పురాణ కథనం ప్రకారం చంద్రుడు తపస్సు చేసిన క్షేత్రంగా ఈ స్థలం ప్రసిద్ధి చెందింది. సంస్కృతంలో ఉడు అంటే నక్షత్రము అని అర్థము, పా అంటే పతి అని అర్థము. ఈ విధంగా నక్షత్రాలకు భర్త అయిన చంద్రుని పేరు మీదుగా ఉడుప అన్న పేరు ఈ క్షేత్రానికి ఉంది. అదే కాలక్రమంలో ఉడిపిగాను మారింది. ఇంత చరిత్ర కలిగిన ఈ ఉడిపి క్షేత్రంలో ఎన్నో దేవాలయాలు ఉన్నా ప్రముఖంగా చెప్పుకోవలసింది మాత్రం శ్రీకృష్ణ మఠం. ఉడిపిలో ఉన్న కృష్ణయ్య మూర్తి సాక్షాత్తు రుక్మిణీదేవి విశ్వకర్మ చేత తయారు చేయించింది అని చెప్తారు. శ్రీకృష్ణుని మూర్తి బాలకృష్ణునిది. రుక్మిణీదేవే స్వయంగా చేయించిన ఈ బాలకృష్ణుని మూర్తి వెనక ఒక కథ ఉంది. ఒకసారి కృష్ణుని తల్లి దేవకీదేవి కృష్ణునితో అన్నదట, కృష్ణ, యశోద అదృష్టవంతురాలు, నీ బాల్యలీలన్నీ కూడా చూసి మురిసిపోయింది, తరించిపోయింది. కానీ నా దురదృష్టం వలన నీ బాల్యలీలను చూసే అదృష్టం నాకు లేకుండా పోయింది. నీ బాల్యలీలలు చూడాలి అని చాలా ఆశగా ఉంది కన్నయ్య, ఆ భాగ్యాన్ని కలిగించు అని అడిగిందట. సరే అన్న శ్రీకృష్ణుడు చిన్న బాలుడిలాగా మారి అన్న బలరాముడితో కలిసి ఆడుకున్నాడట. అలా బలరామకృష్ణుల ఆటపాటలు చూసి దేవకీదేవితో పాటు రుక్మిణీదేవి కూడా మురిసిపోయింది. ఆ ఆనందంతోనే ఈ చిన్ని కృష్ణుని రూపాన్ని ప్రపంచానికి చూపించాలి అన్న భావించిన రుక్మిణీదేవి విశ్వకర్మను పిలిచి వారి బాల్య రూపాలతో విగ్రహాలను తయారు చేయించింది. కృష్ణావతారం ముగిసిన తర్వాత ద్వారకా నగరం సముద్రంలో కలిసిపోయినప్పుడు ఈ మూర్తి కూడా సముద్రంలో కలిసిపోయింది. ఆ తర్వాతి కాలంలో ఎనిమిది వందల ఏండ్ల క్రితము శ్రీ మధ్వాచార్యులకు ఒక సముద్ర వ్యాపారి ద్వారా దొరికింది అని చరిత్ర చెప్తుంది. సముద్ర గర్భంలో చేరిన శ్రీకృష్ణుని మూర్తి మళ్లీ బయటపడి ఉడిపి క్షేత్రంలో ఎలా కొలువు తీరింది? ఒకసారి మధ్వాచార్యుల వారు ఉడిపికి సమీపంలో కల మల్పే అన్న ప్రాంతంలో సముద్ర తీరంలో ధ్యానమగ్నులు అయి ఉన్నారు. ఇంతలోనే స్వామివారికి ఏవో ఆర్తనాదాలు వినబడ్డాయి. కండ్లు తెరిచి చూడగా తుఫాన్లో చిక్కుకొని సముద్రంలో మునిగిపోతున్న ఒక నౌక కనిపించింది. మధ్వాచార్యుల వారు తమ అంగవస్త్రాన్ని గాలిలోనికి తిప్పి తుఫాను గాలిని నియంత్రించారు. దాంతో తుఫాను నుంచి తప్పించుకుని బ్రతికి బయటపడిన నౌకలోని వర్తకులు తమ నౌకను స్వామివారికి చూపించి నౌకలో చాలా విలువైన రత్నాలు మణులు ఉన్నాయి అని మీకు ఏమి కావాలంటే అవి తీసుకోమని చెప్తారు. కానీ మధ్వాచార్యుల వారు ఇవేవి వద్దు అని నౌకలో ఉన్న నౌకలో ఉన్న రెండు పెద్ద గోపి చందన ముద్దలను తీసుకున్నారు. ఆ రెండు చందన ముద్దల్లో ఒకటి మధ్వాచార్యుల వారి చేతి నుంచి జారిపడి నీళ్ళలో చందనమంతా కరిగిపోయి అందులో నుంచి బలరాముని విగ్రహం బయటపడింది. మధ్వాచార్యుల వారు బలరాముని ఆ మూర్తి పడిన స్థలంలోనే ప్రతిష్ఠించారు. ఆ స్థలమే వడబాండేశ్వరంగా ప్రసిద్ధి చెందింది. మిగిలిన చందనపు గడ్డను తీసుకుని ద్వాదశ స్తోత్రం అన్న దివ్య స్తోత్రాన్ని ఆసువుగా పట్టిస్తూ ఉడిపికి తీసుకువచ్చారు మధ్వాచార్యుల వారు. ఉడిపిలో మధ్వ సరోవరంలో నీటిలో ఆ చందన ముద్దను ముంచగానే అందులో నుంచి సుందరమైన కృష్ణయ్య మూర్తి బయటికి వచ్చింది. వెంటనే ఆ విగ్రహాన్ని మధ్వాచార్యుల వారు స్వయంగా అభిషేకించారు. ఈ అభిషేకానికి ముందు నలుగురు శిష్యులు సునాయాసంగా ఎత్తిన ఆ విగ్రహము మధ్వాచార్యుల వారు అభిషేకించిన తరువాత ముప్పై మంది కలిసినా కూడా ఎత్తడం సాధ్యం కాలేదట. ఎందుకంటే మధ్వాచార్యుల వారి అభిషేకంతో ఆ విగ్రహంలో శ్రీకృష్ణుని దివ్యశక్తి పరిపూర్ణంగా ఏర్పడింది అని చెప్తారు. విలంబినామ సంవత్సరము మా మాఘశుక్ల తదియ సామాన్య శకము పన్నెండు వందల ముప్పై ఆరులో బాలకృష్ణుని విగ్రహము ఉడిపిలో ప్రతిష్ఠ చేశారు. అప్పటి నుంచి మధ్వాచార్యుల వారు అవలంబించిన పూజా విధానాన్ని నేటికి అనుసరిస్తూ ఉన్నారు. ఆ విగ్రహమే ఆ విగ్రహం ఇప్పుడు శ్రీకృష్ణ మందిరంలో అర్చామూర్తిగా పూజలు అందుకుంటూ ఉంది. అలా ద్వాపరయుగంలో రుక్మిణీదేవి చేత తయారు చేయించబడి పూజించబడిన krishna విగ్రహం ఉడిపికి చేరింది. ఇక్కడ స్వామివారి దర్శనము చాలా చిత్రంగా ఉంటుంది. దేశంలో ఏ ఆలయానికి వెళ్ళినా మనము గర్భాలయం ద్వారానే స్వామివారి దర్శనం చేసుకుంటాం. కానీ ఇక్కడ మాత్రం భక్తులకు గర్భాలయ దర్శనం ఉండదు. స్వామివారిని కిటికీ గుండా మాత్రమే దర్శనం చేసుకోవాల్సి ఉంటుంది. ఈ కిటికీని నవరంధ్ర కిటికీ లేదా నవగ్రహ కిండి అని పిలుస్తారు. తొమ్మిది రంధ్రాలు ఉన్న కిటికీ నుంచే శ్రీకృష్ణ భగవాన్ని దర్శనం చేసుకోవాలి. ఇలా నవగ్రహ కిటికీ నుంచి కృష్ణుని దర్శించడం వలన గ్రహదోషాలు తొలగిపోతాయి అని చెప్తారు. అయితే మొదటి నుంచి ఈ పద్ధతి లేదు. పదమూడవ శతాబ్దంలో మధ్వాచార్యుల వారు స్థాపించిన నాటి నుంచి పదహారవ శతాబ్దం వరకు భక్తులు స్వామివారిని నేరుగానే దర్శించుకునేవారు. శ్రీకృష్ణదేవరాయలు విజయనగర సామ్రాజ్యాన్ని పరిపాలిస్తూ ఉన్న కాలం కనకనాయుడు కనకదాసుగా చెన్న ఆదికేశవ అన్న నామం కీర్తనలు రాస్తూ భక్తి ఉద్యమకారుడై తిరిగేవాడు. అప్పట్లో నిమ్న కులస్తులకు ఆలయ ప్రవేశం కొంచెం ఇబ్బందికరంగానే ఉండేదని చరిత్ర మనకు చెప్తుంది. దాంతో కురుబ కులానికి చెందిన కనకదాసును ఉడిపిలో ఆలయ ప్రవేశం చేయనీయలేదు కదా. కనకదాసుని ఆలయం వెనుక భాగంలో బంధించి హింసించారట. అప్పుడు కనకదాసు ఆర్తితో ఆ కృష్ణయ్యను పిలుస్తూ ఆసువుగా కీర్తనలు ఆలపించాడు. కనకదాసు వేదనకు కరిగిపోయిన శ్రీకృష్ణుడు ఉన్న స్థానం నుంచి వెనక్కు తిరిగాడట. కనకదాసుకు దర్శన భాగ్యం కలగడానికి ఆలయ గోడకు రంధ్రం ఏర్పడింది. దీన్నే ఇప్పుడు కనకన కిండి లేదా కనకదాసు కిటికీ అని పిలుస్తూ ఉన్నారు. అందుకే ఇక్కడ గర్భాలయంలో కొలువైన బాలకృష్ణుడు పశ్చిమాభిముఖంగా దర్శనమిస్తాడు. ఆలయం వెలుపలి భాగంలో కల ఈ కిటికీ సమీపంలోనే కనకదాసుకు సంబంధించిన స్థలం కూడా ఉంది. ఇక్కడే కనక మండపాన్ని నిర్మించారు. కృష్ణతత్వాన్ని బోధిస్తూ భక్తి కేంద్రంగా వెలుగొందుతూ ఉన్న ఉడిపి దేవాలయంలో శ్రీకృష్ణుడు స్వయంగా కొలువుతీరి ఉన్నాడని భక్తుల నమ్మకం. అందుకే వందల ఏండ్లు కృష్ణ భక్తులు ఉడిపి బాలకృష్ణుని దర్శించుకుంటూనే ఉన్నారు. గతంలో శ్రీకృష్ణ మఠంగా, ప్రస్తుతం శ్రీకృష్ణ ఆలయంగా ప్రసిద్ధి చెందిన ఈ ఆలయము కేరళ సాంప్రదాయ రీతిలో ఎంతో శోభాయమానంగా ఉంటుంది. ఆలయం బయట ప్రధాన గోపురానికి ఎదురుగా శ్రీకృష్ణ భగవానుడు ఇక్కడ కొలువై ఉండడానికి ప్రధాన కారణంగా చెప్పుకునే కనకదాసు మందిరం ఉంటుంది. ప్రధాన ఆలయంలో కుడివైపు భాగంలో శ్రీ మధ్వతీర్థం ఉంది. మధ్య భాగంలో మనోహరమైన మండపాన్ని నిర్మించారు. ఉత్సవాలు, పండుగల సమయంలో ఈ తీర్థంలోనే స్వామివారికి తెప్పోత్సవాన్ని నిర్వహిస్తారు. ఇలా ఎంతో ఆధ్యాత్మిక వైభవంతో అల్లాడుతూ ఉంది ఉడిపి శ్రీకృష్ణ మందిరము.
Sri Chaitanya Jaya Nityananda.